దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, అవునా అండి? ఇళ్ళ దగ్గర దేని గురించి ప్రార్థన చేస్తాం ముఖ్యంగా చెప్పండి? దేని గురించి మీరే చెప్పండి. ప్రార్థన ప్రమాణం చేస్తూ ఉంటాం. అబ్బో, దేని గురించి? మాకు అది కావాలి, ఇది కావాలి, నాకు పొలాంది కావాలి, పొలాంది కావాలి, నాకు ఆస్తి కావాలి, పొలం కావాలి, ఉద్యోగం కావాలి, ఇంకా ఏదేదో గురించి ప్రార్థన చేస్తూ ఉంటాం. అవునా కాదా చెప్పండి? అవునన్న వాళ్ళ చేతులు పైకి ఎత్తండి. Right, very good. దేవునికి స్తోత్రం. కానీ తెల్లవార్లు ప్రార్థన చేస్తూ ఉంటాం వీటి కోసం. మంచిదే, కావాలి మనకు అవసరాలన్నీ కూడా. మరి ఈ లోకంలో జీవించాలి కదా. తిండి ఉండాలి, బట్ట ఉండాలి, ఉండటానికి గూడు ఉండాలి, అన్నీ కూడా ఉండాలి, మనకు కావాలి, ప్రార్థిస్తాం, బాగానే ఉంది. కానీ ఒక్కోసారి ఏమి దక్కవు, కావాల్సింది దొరకదు. మనం ప్రార్థించిందల్లా కూడా అది వృధా అయిపోతుంది. ప్రార్థించమని దేవుడే చెప్తూ ఉంటారు. ఏమనంటే, అందుచేతను ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటిని ఎల్లాను పొంది ఉన్నారని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనం నమ్మాలి. ప్రార్థించింది జరిగింది, ప్రార్థించింది వచ్చింది అని మనం నమ్మాలి. నమ్మినప్పుడు ఖచ్చితంగా జరుగుతుందని ఆకాశాన్ని భూమిని నిర్మించిన దేవుడే సెలవిస్తూ ఉన్నాడు. పిల్లారా, మామూలు మనిషి కాదు చెప్పింది, దేవాది దేవుడైన యేసు ప్రభు అని చెప్తున్నారు ఈ మాట. మరి ఆ మాట మీద నమ్మకం ఉందా మీకు? ఉందా? ప్రార్థించినవన్నీ కూడా దేవుడు ఇస్తారు అని నమ్మకం ఉందా? ఉన్న వాళ్ళ చేతుల పైకి ఎత్తండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి దాంతోపాటు పక్కనే ఇంకో వాక్యం ఉంది, అది కూడా గుర్తు చేసుకోవాలి మనం. అది ఉంటేనే ఇది జరుగుద్ది, ఉంటేనే జరగదు. మన నమ్మాం, దేవుడు ఇస్తున్నారు, మనం ప్రార్థించింది ఇంకేం పర్వాలేదు వచ్చేసింది అనుకుంటే మంచిదే. కానీ ఇంకోటి ఉంది దాని పక్కనే. మీరు ఒకరి మీద విరోధమేమైనను కలిగి ఉన్న పక్షమందు మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడెల్లా వాణ్ణి క్షమించుడి, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపములు క్షమించను. రెండు అంశాలు ఉన్నాయి ఇక్కడ. మనం ప్రార్థన చేసినప్పుడల్లా కూడా, మనం కోరుకున్న దాని గురించి ప్రార్థన చేసినప్పుడల్లా కూడా దాన్ని నెరవేరుస్తాడు. బాగానే ఉంది. కానీ అది ఇవ్వాలంటే మనలో ఏది అడ్డుగా ఉంది? మనలో ఏది అడ్డు? ఇవ్వకపోవటానికి, ప్రార్థించిన ప్రతి ఒక్కటి కూడా మన దగ్గర రాకపోవటానికి ఏది అడ్డు? ఏది అడ్డు అండి? ఏది అడ్డంగా ఉంది? మనలో ఉన్న పాపాలే దానికి అడ్డు. దేవుడు ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాడు. ప్రార్థించిన ప్రతి ఒక్కటి కూడా దేవుని నమ్మినప్పుడు, ప్రభువుని నమ్మినప్పుడు, యేసయ్యని నమ్మినప్పుడు, దేవాదేవుని నమ్మినప్పుడు ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాడు. కానీ దానికి అడ్డం వచ్చాయన్నీ కూడా మనలో ఉన్న మన పాపాలే దానికి అడ్డు. ప్రియులారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అదే అంది, మన పాపాలు కూడా క్షమించబడాలి. మన పాపాలు కూడా క్షమించబడాలి. అయ్యా నా పాపాలు క్షమించు ప్రభువా, నా పాపాలు క్షమించు ప్రభువా అన్నంత మాత్రానే ఆ క్షమాపణ దొరకదు. నేను పాపిని, నేను పాపిని, నేను పాపిని అన్నంత మాత్రానే క్షమాపణ దొరకదు. ఓ పాపిని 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 మొత్తుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ క్షమాపణ దొరకదు. ఎట్లా క్షమాపణ జరుగుతుంది? అది మీలోనే ఉంది. ఎట్లాగా? నీలో ఎవరైనా విరోధంగా ఉన్నట్లయితే, నువ్వు ఎవరి మీదన్నా ద్వేషంగా ఉన్నట్లయితే, నువ్వు ఎవరి మీదైనా కక్ష పూరి ఉన్నట్లయితే, నువ్వు ఎవరి మీదైనా కక్షతో జీవిస్తూ ఉన్నట్లయితే, నువ్వు వారిని ముందు క్షమించండి, అప్పుడు ఇవన్నీ దొరుకుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. అర్థమైందా? ఏమర్థమైంది? ఏమర్థమైంది?
ప్రభు నాకు ఇది కావాలి అది కావాలి అని ప్రార్థిస్తారు, బాగానే ఉంది. అది జరగాలి. జరగాలి అంటే మనలో ఉన్న పాపాలే దానికి అడ్డు. మనలో ఉన్న పాపాలే దానికి అడ్డు. దేవుడు నెరవేరుస్తారు, కానీ అది నువ్వే కారణం. జరగకపోవటానికి అడుగుతున్నావే కానీ అది జరగకపోవటానికి, దేవుడు చేయకపోవటానికి దానికి కారణం నువ్వే అడ్డు. ఏమడ్డు? నీలో ఉన్న పాపాలే దానికి అడ్డు. నీలో ఉన్న పాపాలు క్షమించబడాలి ముందు. నీలో ఉన్న పాపాలు క్షమించబడాలి అంటే నువ్వు ఇతరులు క్షమించాలి. నువ్వెవరి మీదైతే ఈర్ష్యగా ఉన్నావో, పగ్గగా ఉన్నావో, కక్షగా ఉన్నావో, ద్వేషంగా ఉన్నావో వారిని క్షమించినట్లయితే ప్రభు క్షమించినట్లయితే ప్రియులారా, నీ పాపములు క్షమించబడతాయి. నువ్వు అనుకున్న ప్రార్థన ఖచ్చితంగా దేవుడు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైన వాళ్ళు చేతులు పైకి ఎత్తండి. Hallelujah, praise the Lord, praise the Lord.